నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ, జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ప్రత్యేక పూజలు. srikalahasthi ఆలయంలో పెరిగిన రద్దీ, శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు. srikalahasthi ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రమోహన్ భక్తులకు మెరుగైన సేవలు అందించేలా కృషి చేస్తున్నామని వెల్లడి. chittoor లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పర్యటన. రేణిగుంట ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికిన తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర టీడీపీ నేతలు. tirupati సమీపంలోని రామాపురం డంపింగ్ యార్డును పరిశీలించిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందని వెల్లడి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తి ఆలయంలో శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నేను శనేశ్వరుడు అభిషేకంలో ఉన్నా. శనేశ్వరుడు అభిషేకం కదా ఈరోజు. రానా, ఒక్క నిమిషం నిలబడుకో. రానా.
శని ఆదివారాలు వరుస సెలవులు కావడంతో శ్రీకాళహస్తి ఆలయం భక్తులతో నిండిపోయింది. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఉచిత దర్శనానికి దాదాపు నాలుగు గంటల సమయం పడుతుంది. రద్దీ పెరగడంతో ఆలయ యంత్రాంగం దర్శన ఏర్పాట్లలో నిమగ్నమైంది. పెద్ద సంఖ్యలో భక్తులు రాహుకేత పూజల్లో పాల్గొన్నారు. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందిన రెండు వందల అరవై ఐదు మందికి కూటమి నేతలు నివాళులర్పించారు. శ్రీకాళహస్తిలోని స్థానిక పెళ్లి మండపం ఎదుట బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు కొవ్వొత్తులతో నివాళులర్పించారు.
అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందిన రెండు వందల అరవై ఐదు మందికి కూటమి నేతలు నివాళులర్పించారు. Srikalahasti లోని స్థానిక పెండ్లి మండపం ఎదుట బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు కొవ్వొత్తులతో నివాళులర్పించారు. మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించాలని కోరారు. ఇంత పెద్ద విమాన ప్రమాదం ప్రపంచాన్ని దిగ్భ్రాంతి చేసిందని అన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొట్టసాయి, చంద్రశేఖర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అహ్మదాబాద్లో జరిగిన విమాన ఘటన ప్రపంచం మొత్తం దిగ్భ్రాంతికి లోనైంది. ఈ ఘటన అసలు ఇలా జరగడం చాలా మందికి మనసుని ఇది చేసి జరుగుండాలి జరుపుకున్న జరుగుండకుండా ఉండాల్సిన ఘటన ఇది. ఈ ఇలాంటి ఘటన మళ్ళీ జరగకుండా ప్రభుత్వం దీని మీద శ్రద్ధ చూపించి అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ ప్రభుత్వం ద్వారా, గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి రావాల్సిన అమౌంట్ని తీసిచ్చి వాళ్ళ యొక్క ఆత్మ శాంతికి చేకూరేలా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ప్రభుత్వం ద్వారా మాట్లాడి మన నరేంద్ర మోడీ గారు దీనికి ఒక మంచి సందేశాన్ని తీసుకున్నామని కోరుకుంటున్నాను.
కష్టకరం. ఇది ఊహించని విధంగా జరిగింది, ఎప్పుడూ లేదు ఈ విధంగా. ఎందుకంటే ఏమి కారణాలు అనేది తెలియదు, కానీ చాలా మంది రెండు వందల తొంభై మంది దాకా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వారికి ఈరోజు srikalahasti పట్టణంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సభ్యులైన తెలుగుదేశం మరియు జనసేన మరియు బీజేపీల తరఫున మేము సంతాపం తెలియజేస్తున్నాం.
నిన్నటి దినము జరిగిన ఆ విమానం కూలిపోవడంలో రెండు వందల తొంభై మంది ప్రాణాలు కోల్పోయారు. అంతమంది ఒకేసారి ప్రాణాలు కోల్పోవడంలో చాలా బాధాకరమైనది. ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నారు. ఇలాంటి టెక్నికల్స్ దాన్ని జాగ్రత్తగా చూసుకొని గవర్నమెంట్ దాని మీద శ్రద్ధ చూపించి అలా విమానాలు కూలిపోకుండా, ఫెయిల్ అయిపోకుండా ఆ ఉండే విధంగా గవర్నమెంట్ చర్య తీసుకోవాలా.
జరిగిన ఒక దుర్ఘటన రెండు వందల నలభై రెండు మంది మన ఎయిర్ ఇండియా విమాన బాధితులుగా రెండు వందల నలభై రెండు మంది చనిపోవటం యావత్ ప్రపంచానికి తీవ్రమైన దిగ్భ్రాంతికి లోనైంది. ఇటువంటి యాక్సిడెంట్లు పునరావృతంగా ఉండ పునరావృతం జరగకుండా ఎయిర్ ఇండియా వాళ్ళు తగిన సేవలు అందించాలని చెప్పని మన కేంద్ర ప్రభుత్వం ద్వారా తగిన చర్యలన్నీ తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అధికారంలో వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం పేరిట పదిహేను వేల రూపాయలు అందజేస్తానని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. దీంతో విద్యార్థిని విద్యార్థుల తల్లులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం పేరిట పదిహేను వేల రూపాయలు అందజేస్తామని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. దీంతో విద్యార్థిని విద్యార్థుల తల్లులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా తల్లికి వందనం అందుకున్న తల్లులు మాట్లాడుతూ పాఠశాలలు ప్రారంభమవుతున్నాయంటే తమ పిల్లలకు పుస్తకాలు మరియు విద్యా సామాగ్రికి కావలసిన వస్తువులు కొనడానికి గతంలో తాము అనేక ఇబ్బందులు పడేవారమని, అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పాఠశాలలు ప్రారంభమైన వెంటనే విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని తమ పిల్లలను పదమూడు వేల రూపాయలు వారి వారి తల్లుల ఖాతాల్లో జమ చేయడంతో ఈరోజు ఎటువంటి ఇబ్బందులు పడకుండా తమ పిల్లలను ఆనందంగా బడిబాట పట్టిస్తూ వారి జీవితాన్ని బంగారు భవిష్యత్తు చేసే విధంగా తీర్చిదిద్దుతున్నామని, తమ కష్టాలను అర్థం చేసుకుని తమ పిల్లల భవిష్యత్తును బంగారు బాట వేసిన కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క తల్లి వందనం చేస్తుందంటూ తల్లులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం తల్లికి వందన పథకం కింద ప్రతి ఇంటికి ముగ్గురుంటే ముగ్గురికి, ఇద్దరుంటే ఇద్దరు పిల్లలకి ప్రతి ఇంటికి తల్లికి వందనం పథకం కింద పదమూడు వేల రూపాయలు ప్రతి అకౌంట్లో జమ చేయడం జరిగింది. అలాగే ఈరోజు అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. పిల్లలైతే ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకమైన తల్లికి వందనం పథకంకి ప్రతి బిడ్డకి చెప్పిన మాట ప్రకారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదహైదో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళల కోసం వదలడం జరుగుతుంది. సరే, స్టార్ట్ ఫస్ట్ ప్రభుత్వం ఒక్కరికే ఇచ్చి ఒక బిడ్డ ఒక ఇంటికి ఒక బిడ్డకే ఇవ్వడం జరిగింది. అలాగే సారీ ఒక నిమిషం, గత ప్రభుత్వం ఒక్క బిడ్డకే తల్లికి వందనం పథకం ఇచ్చి ఒక బిడ్డకి ఇవ్వకుండా అందని ద్రాక్షలాగా చేసేసి ఈరోజు చంద్రబాబు నాయుడు అందరికీ ఇవ్వడంతో చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా విధానము. అందరూ అందరికీ అర్థమైంది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారనే విధానం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మా కైలాసగిరి కాలనీ వాసులందరూ.
నా పేరు మౌనిష. నేను నాలుగు ఐదో తరగతి చదువుతున్నాను. మా నాన్న పేరు శివయ్య, మా అమ్మ పేరు Usharani. My school name is municipal primary school, Kailasagiri colony, Srikalahasti. తల్లికి వందనంపై మూడు మూడు వే పదమూడు వేలు మా బ్యాంక్లో పడింది. దానివల్ల మేము నోట్బుక్స్, పెన్స్, డ్రెస్సెస్ కొనుక్కుంటాము. నేను పెద్దయ్యాక డాక్టర్ అవుతాను డాక్టర్ అవుతాను. చంద్రబాబు నాయుడు తాత ఇలా డబ్బులు నేను బాగా చదువుకుంటే డబ్బులు వేస్తారు. చంద్ర చంద్రబాబు నాయుడు తాత బా డబ్బులు వేస్తూ ఉంటే నేను బాగా చదువుకొని డాక్టర్ అవుతాను.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారములు. మాది కైలాసగిరి కాలనీ. నా పేరు ఉషారాణి. నాకు ముగ్గురు పిల్లలు. ఒక పాప ఐదో క్లాస్ చదువుతోంది, ఇంకో పాప నాలుగో క్లాసు, అబ్బాయి ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. మాకు తల్లికి వందనం ఒక్కొక్క బిడ్డకి పదహైదు వేల చొప్పున నలభై ఐదు వేల రూపాయలు పడింది అకౌంట్లో. తల్లికి వందనం డబ్బులు పడ పడినందువలన పిల్లలని బాగా చదువు చదువుకుంటున్నారు. పిల్లలు బుక్స్, బ్యాగ్స్ అన్నిటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వేసినందుకు ధన్యవాదములు. డబ్బులు వేసు వేస్తూ ఉంటే ప్రతి సంవత్సరము పిల్లల్ని బాగా చదివి పై స్థాయికి తీసుకెళ్తామని మాకు ఆశ కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత. చంద్రబాబు గారు నాకు నమస్కారం. మా ఆయన పేరు గురుమూర్తి. నాకు ఇద్దరు పిల్లలు, బాబు పాప. ఇద్దరికి అమ్మఒడి పడున్నాయి. ఆ పడిన డబ్బుల వల్ల పిల్లకాయల బుక్స్కి, యూనిఫామ్కి ఇబ్బంది లేకుండా ఉంది. మా ఆయన సెక్యూరిటీగా పోతుంటాడు. మాకు అప్పుడప్పుడు ఆయనకి డ్యూటీలు ఉండవు. ఆ డబ్బులు పడిన వల్ల మాకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఇదే విధంగా సంవత్సరం ప్రతి సంవత్సరం చంద్రబాబు గారు మాకు డబ్బులు వేస్తే ఇబ్బంది లేకుండా పిల్లకాయలను బాగా చదివించుకుంటాము. చంద్రబాబు గారు నాయుడు గారికి నమస్కారం.
రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో భక్తులు దర్శనం సంతృప్తిని పెంచడమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రమోహన్ వెల్లడించారు. భక్తులు సంతృప్తి చెందే విధంగా దర్శనం కల్పించాలన్న లక్ష్యంగా ఆరు సూత్రాలను నిర్దేశించుకుని కృషి చేస్తున్నామని, భక్తుల రవాణా సదుపాయాలపై దేవాదాయ శాఖ ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. స్వచ్ఛ ఆంధ్రపై దేవాదాయ శాఖ ప్రత్యేక దృష్టి పెట్టినట్లు వెల్లడించారు.
శ్రీకాళహస్తీశ్వరుని దర్శనార్థం విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రమోహన్ శ్రీకాళహస్తిలో విలేకరులతో మాట్లాడుతూ దేవాదాయ శాఖ ఇటీవల కాలంలో చేపట్టిన సంస్కరణలు వెల్లడించారు. ప్రభుత్వం లక్ష్యానికి అనుగుణంగా భక్తుల సంతృప్తి లక్ష్యంగా ఆరు సూత్రాలతో ముందుకు పోతున్నట్టు వెల్లడించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఆలయంలో భక్తులు దర్శనంతో వసతి సౌకర్యాలతో సంపూర్ణ సంతృప్తి చెందాలనేదే లక్ష్యంగా కృషి జరగాలని నిర్దేశించారని, ఆ మేరకు ఆరు సూత్రాలతో భక్తులు సంతృప్తి చెందే విధంగా బస, వసతి సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలిపారు. దేవాదాయ శాఖ రవాణాపై కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి ఆలయాలకు భక్తులు చేరుకోవడానికి అవసరమైన రవాణా సదుపాయంపై కూడా దృష్టి సారించినట్లు తెలిపారు. అంతర్గతంగా ఆలయాల్లో బ్యాటరీ వెహికల్స్, వీల్ చైర్స్ వంటి రవాణా సదుపాయాలను అధికంగా అందుబాటులో ఉండే చర్యలు చేపడుతున్నట్లు వివరించారు. ఇక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర లక్ష్యంలో భాగంగా దేవాదాయ శాఖ జీరో వ్యర్థాల నిర్వహణ బాధ్యతలను తీసుకుంటుందని, అటు వ్యర్థాలు ఇక మురుగునీరు రీసైక్లింగ్ చేసే విధంగా చర్యలు చేపట్టినట్లు వివరించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ మాస్టర్ ప్లాన్ మరో రెండు మూడు నెలల్లో అమలు చేసే దిశగా అన్ని రకాలుగా చర్యలు చేపట్టామన్నారు. ఆలయాల వద్ద ఉన్న షాపుల్లో అధిక ధరలతో భక్తులను దోపిడీ చేయకుండా ధరలు పెట్టి ఏర్పాటు చేస్తున్నట్లు, దేవస్థానం లైసెన్స్ పొంది సెల్ ఫోన్లు పాదరక్షలు పెట్టుకుంటున్నప్పుడు షాపుల వద్ద సీసీ కెమెరాలు రికార్డై వాయిస్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఆలయ E O Bapireddy, deputy E O Krishna Reddy, E E Muralidhar Reddy తదితరులు పాల్గొన్నారు.
మీద కూడా శ్రద్ధ వహించమని చెప్పడం జరిగింది అందరికీ. ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఆరు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ తయారు చేయడం జరిగింది. దాని ప్రకారం అన్నిటినీ కూడా సౌకర్యాలు ఉన్నాయి, ఉన్న సౌకర్యాలు మరింతగా మెరుగుపరచడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలి.
ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు ఏర్పేడులో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డి పాలాభిషేకం చేశారు. తల్లికి వందనం కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని విద్యార్థులందరికీ అకౌంట్లో పదమూడు వేల రూపాయలు జమ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు ఏర్పేడులో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డి పాలాభిషేకం చేశారు. తల్లికి వందనం కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని విద్యార్థులందరికీ అకౌంట్లో పదమూడు వేల రూపాయలు జమ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి హామీని టీడీపీ ప్రభుత్వం అమలు చేసిందని అన్నారు. రాష్ట్రంలో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు పైచిలుకు పిల్లల విద్యకు సంబంధించి తల్లుల అకౌంట్లోకి సుమారు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను ఒకే రోజు జమ చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పేరుతో జగన్మోహన్ రెడ్డి అందరూ బిడ్డలకు ఇస్తానని చెప్పి ఒకే బిడ్డకిచ్చి మోసం చేయడం జరిగిందన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నలభై రెండు లక్షల మందికి అమ్మఒడి ఇస్తే ఈరోజు చంద్రబాబు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి తల్లికి వందనం ఇచ్చారన్నారు. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల పైచిలుకు ఖర్చు చేయడం జరిగిందన్నారు. ఇక ఈరోజు చదువుకునే పిల్లలు, తల్లుల కుటుంబాలు ఆనందంగా ఉన్నారని అన్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా మొదటి విడత ఇరవయో తారీఖున రైతుల ఖాతాల్లో చంద్రబాబు నాయుడు జమ చేస్తున్నారన్నారు. అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో పెన్షన్ల కొరకే సంవత్సరంలో ముప్పై ఏడు వేల కోట్లను ఖర్చు పెట్టిన సంక్షేమ ప్రభుత్వం అన్నారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలనలో అందించే సామర్థ్యం ఉన్న మహానేత, ఒక పరిపాలనా అధ్యక్షుడు, నిరంతరం ప్రజల కోసం తపన పడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుతో అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డితో పాటు గ్రామ పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్, పార్టీ నాయకులు ధనంజయులు, శంకరెడ్డి, దామోదర్ రెడ్డి, వెంకటేష్, మురళి, విద్యా కమిటీ చైర్మన్ చెంచురెడ్డి, పెద్ద ఎత్తున మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. chittoor జిల్లా పర్యటన కోసం వచ్చిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు రేణిగుంట ఎయిర్పోర్టులో పలువురు టీడీపీ నేతలు కలిశారు. తొట్టంబేడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడుతో పాటు సుధాకర్ యాదవ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు మంత్రికి ఘన స్వాగతం పలికారు. మంత్రిని శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు శుభాకాంక్షలు తెలియజేశారు. ఒంగోలు వాస్తవ్యులు బలిజ సోదరుడు సానా ప్రసాద్ రాయల్ బలిజ సంఘాన్ని బీజేపీలో చేర్చాల్సిందిగా chittoor నుంచి అమరావతికి పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్రకు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, srikalahasti బలిజ నాయకులు సంఘీభావం తెలిపారు. అనంతరం రాయల్ వారి గోపురం వద్ద ఉన్న శ్రీకృష్ణ దేవరాయ విగ్రహంకి పూలమాల వేసి పాదయాత్రను మొదలుపెట్టారు. గతంలో టీడీపీ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా బలిజలకు రిజర్వేషన్ అమలు చేయాలని కోరారు. కార్యక్రమంలో srikalahasti బలిజ నాయకులు ఉప్పు కృష్ణయ్య, పూల కృష్ణమూర్తి, స్వర్ణమూర్తి, సిద్దలగారి ప్రసాదు, దండు రాఘవులు, నరసయ్య, అంజూరు వెంకటేష్ బాబు, శ్రీపురం సుధాకర్, ఉత్తరాది శరవణ కుమారు, సాధనమున్న రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు srikalahasti పట్టణానికి ఒంగోలు వాసి సానా ప్రభాకర్ ప్రసాద్ chittoor నుంచి అమరావతి వరకు బలిజల యొక్క దశాబ్దాల కోరికైన బీసీల్లో చేర్చాలనే యొక్క ఒక నినాదం అనేది ఇప్పుడు ఏర్పడింది కాదు. అనేక మంది అనేక విధాలుగా ప్రయత్నించి మంజునాథ కమిషన్ వరకు వచ్చి ఆ కమిషన్ కూడా అన్ని విధాలు కూడా మనకు సహకరించినప్పటికి కూడా ఈడబ్ల్యూఎస్ అనేది ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికి కూడా ఇప్పటికీ అది అమలుకు నోచుకోవడం లేదు.
యోగా అనేది ప్రతి ఒక్కరి దినచర్యలో భాగం కావాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇందిరా మైదానం ఇండోర్ మల్టీస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో జరిగిన యోగా కార్యక్రమంలో collector Venkateswarlu, joint collector Shubham Bansal, రాష్ట్ర Yadava corporation chairman Narasimha Yadav, deputy మేయర్లు Mudra Narayana, R C Munikrishna, corporator Narasimhachari పాల్గొని యోగా చేశారు. Tirupati ఇందిరా మైదానం ఇండోరు మల్టీస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో జరిగిన యోగా కార్యక్రమంలో collector Venkateshwar, joint collector Shubham Bansal, రాష్ట్ర Yadava corporation chairman Narasimha Yadav, deputy mayor Mudra Narayana, R C Munikrishna, corporator Narasimhachari పాల్గొని యోగా చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మనము గడిచిన మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగంగా జూన్ ఇరవై ఒకటో తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నం రానున్నారని తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా మూడు వారాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగిందన్నారు. మాస్టరు ట్రైనర్స్ని ప్రతి విలేజ్ వార్డులో ఉన్నటువంటి అందరినీ కూడా మనము ప్రజల్ని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళని సుమారుగా జిల్లాలో ఆరు వేల రెండు వందల వెన్యూలను గుర్తించి అక్కడ మనము ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈరోజు పద్నాలుగున పెద్ద ఎత్తున ఇరవై ఒకటి తారీఖు రిహార్సల్ కార్యక్రమం కింద ఇరవై తారీఖున మనం జిల్లాలో రెండు ఆరు వేల రెండు వందల వెన్యూల నియోజకవర్గం జిల్లా పరిధిలో యోగా కార్యక్రమాలను, యోగా ప్రోటోకాల్ కూడా ఆచరించడం జరిగిందని తెలిపారు. పెద్ద ఎత్తున ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాల్లోనూ, అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లోనూ కాలేజీ పిల్లలందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పాల్గొననున్నారని తెలిపారు. ఇప్పటికే మన జిల్లాలో సుమారుగా తొమ్మిది లక్షల సిటిజన్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని అన్నారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న అందరినీ కూడా దశల వారీగా శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ యోగా అనేది మన జీవితంలో ఒక దినచర్యలో భాగంగా అవ్వాలని ఉద్దేశంతో ఇరవై ఒకటి తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా యోగాని వాళ్ళ దినచర్యలో భాగంగా ప్రతి ఒక్క రోజు చేయాలనేది ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే మన జిల్లాల్లో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో మనం యోగాన్ని నిర్వహిస్తున్నాం. చంద్రగిరి కోట చేశాము. అదేవిధంగా అతి త్వరలోనే srikalahasti temple, పులికాటి సరస్సు, శ్రీహరికోట దగ్గర కూడా చేయబోతున్నాం. అదేవిధంగా ఈ వారంలోనే మనం సెలబ్రిటీస్ అందరితో కూడా tirupati పట్టణంలో కూడా ఐదు వేల మందితో మనము యోగాన్ని ఆచరించడం జరుగుతుందని తెలిపారు. యోగాంధ్రలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని అన్నారు.
tirupati సమీపంలోని రామపురం డంపింగ్ యార్డును మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పరిశీలించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎన్నికలకు ముందిచ్చిన హామీలను సూపర్ సిక్స్లోని పలు హామీలను ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తుందని అన్నారు. tirupati సమీపంలోని రామాపురం డంపింగ్ యార్డును మున్సిపల్ శాఖ మంత్రి Narayana, green and beautification chairman Sugunamma Yadav, corporation chairman Narasimha Yadav, municipal అధికారులు తదితరులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మన రాష్ట్రంలో గత ప్రభుత్వం వదిలి వెళ్లిన ఎనభై ఐదు లక్షల టన్నుల లెగసీని గత ప్రభుత్వం చేసిన ఆర్థిక అవకతవకలతో పది లక్షల కోట్ల రూపాయలు అప్పులను ఈ ప్రభుత్వానికి వదిలేసి వెళ్లారని అన్నారు. మన ముఖ్యమంత్రి విజనున్న నాయకుడని గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని అమలు చేశారని, అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో స్వచ్ఛంద్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని, స్వచ్ఛంద్ర కార్యక్రమాలను అనేక కార్యక్రమాలు చేశామని, అనేక పరికరాలు కూడా మున్సిపాలిటీలకు ఇవ్వడం జరిగిందని, గత ప్రభుత్వం వాటిని పక్కన పడేసిందని, ఇప్పటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ రెండో తేదీ మచిలీపట్నంలో ప్రకటించారని, మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను క్లియర్ చేస్తామని తెలిపారని అన్నారు. అందులో భాగంగా పలుసార్లు సమావేశాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టామని, అలాగే చెత్తను క్లియర్ చేయడానికి పలు కంపెనీలు ముందుకొచ్చాయని తెలిపారు. ఇప్పటి వరకు నలభై ఐదు లక్షల టన్నుల చెత్తను క్లియర్ చేయడం జరిగిందని, ఇంకను రాబోయే మూడు నెలల్లో ముప్పై ఐదు లక్షల టన్నుల చెత్తను క్లియర్ చేయడానికి వేగంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. మన tirupati జిల్లా తీసుకుంటే జిగ్మానీ కంపెనీ ముందుకొచ్చిందని, వాళ్ళు రోజుకు తొమ్మిది వందల టన్నుల లెగసీ క్లియర్ చేస్తున్నారు. అయితే రోజుకు వారు రెండు వేల ఏడు వందల టన్నులు క్లియర్ చేయాల్సి ఉందని, ఏవైతే మున్సిపాలిటీలలో రోజువారీగా క్లియర్ చేయవలసిన లెగసీ కన్నా తక్కువ చేస్తున్నారో సమీక్షించినప్పుడు వాటిని ప్రత్యక్షంగా పరిశీలించాలని జిల్లాల పర్యటనలో భాగంగా tirupati జిల్లాకు రావడం జరిగిందని తెలిపారు. పవర్ కనెక్షన్ లేదని కంపెనీ వారు తెలుపుతున్నారని, జనరేటర్ మీద చేపడుతున్నారని సమస్యను క్లియర్ చేయాలని తెలుపగా జేసీ గారిని ఫాలోఅప్ చేయాలని ఆదేశించామని, నాలుగైదు రోజుల్లో పవర్ కనెక్షన్ ఇస్తామని ఈఎస్ ఏపీఎస్ పీడీసీఎల్ తెలిపారని అన్నారు. ఈ లెగసీ క్లియరెన్స్ కార్యక్రమంలో కృషి చేస్తున్న అధికారులందరినీ మరియు ప్రత్యేకంగా అందరినీ అభినందిస్తున్నారని తెలిపారు. సూపర్ సిక్స్లో చెప్పిన హామీలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ఉన్నామని, లోటు బడ్జెట్తో ఉన్నా కూడా అనేక హామీలను అమలు చేశామని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలిపారు. tirupati లో పర్యటించిన ఆయన సూపర్ సిక్స్ పథకాల అమలు స్పందించారు. సూపర్ సిక్స్లో చెప్పిన హామీలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ఉన్నామని, లోటు బడ్జెట్తో ఉన్నా కూడా అనేక హామీలను అమలు చేశామని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. tirupati లో పర్యటించిన ఆయన సూపర్ సిక్స్ పథకాల అమలుకు స్పందించారు. ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రత పెన్షన్లు పెద్ద ఎత్తున పెంచి లబ్ధిదారులకు అందిస్తున్నామని, నిన్న ఒక్కరోజే పదివేల కోట్ల రూపాయలను తల్లికి వందనం కార్యక్రమం కింద ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరినీ చదివించడానికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల వంతున నిధులు జమ చేయడం జరిగిందని అన్నారు. ఆర్థికంగా రాష్ట్రం ఎంత కష్టంలో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీల అమలుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పేద మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు అందించే కార్యక్రమం అమలు చేస్తున్నామని అన్నారు. ఈ నెలలోనే మాటిచ్చిన ప్రకారం రైతులకు ఇరవై వేల రూపాయలను అందించే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఉండగా రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇచ్చే నేపథ్యంలో మొదటి దశ డబ్బును ఈ నెలలో ఇస్తున్నామని తెలిపారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. అన్న క్యాంటీన్లు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి పట్టణంలోని రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పేదల ఆకలి తీరుస్తున్నామని తెలిపారు. నాణ్యమైన భోజనం ఐదు రూపాయలకే రుచికరంగా అందిస్తున్నామని ముఖ్యమంత్రి ఏర్పాటు చేసిన గొప్ప కార్యక్రమం అని తెలిపారు. అయితే రానున్న కాలంలో ఈ రాష్ట్రంలోని రెండు వందల నలభై అన్నా క్యాంటీన్లే కాకుండా మరిన్ని డెబ్బై అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం అమలుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. మనిషికి స్వచ్ఛమైన నీరు అందించాలని, పలు రకాల జబ్బులు కలుషితమైన నీరు నుంచి వస్తాయని ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీటిని కుళాయి ద్వారా అందించే అభివృద్ధి scheme Asian investment infrastructure programme ఐదు వేల మూడు వందల యాభై కోట్ల కార్యక్రమం రెండు వేల పంతొమ్మిది సంవత్సరం డెబ్బై శాతం కేంద్రం, ముప్పై శాతం రాష్ట్రం వాటా ఉంటుందని గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వలన కేంద్ర నిధులు నిలిచిపోయాయని ప్రస్తుత ముఖ్యమంత్రి ద్వారా మళ్లీ నిధుల విడుదలకు కేంద్రంతో మాట్లాడారని తెలిపారు. అలాగే స్వచ్ఛంద్రపై కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం ద్వారా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాలేదని కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. మున్సిపల్ శాఖ ద్వారా ప్రజలకు అందించవలసిన కనీస సౌకర్యాల ఏర్పాటుకు అన్ని చర్యలు చేపడతామని తెలిపారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ, జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ప్రత్యేక పూజలు. srikalahasthi ఆలయంలో పెరిగిన రద్దీ, శనివారం సందర్భంగా శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు. srikalahasthi ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రమోహన్ భక్తులకు మెరుగైన సేవలు అందించేలా కృషి చేస్తున్నామని వెల్లడి. chittoor లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పర్యటన. రేణిగుంట ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికిన తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర టీడీపీ నేతలు. tirupati సమీపంలోని రామాపురం డంపింగ్ యార్డును పరిశీలించిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందని వెల్లడి. ఇవే ఇప్పటి వరకున్న V2 news. నమస్తే.